ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మోక్ష సన్యాసయోగం పద్దెనిమిదో అధ్యాయం వినే ప్రయత్నం చేద్దాం. శ్రీమద్భగవద్గీత అష్టాదశోధ్యాయ మోక్ష సన్యాసయోగ. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశః పృథక్ కేశినిషూదన. శ్రీకృష్ణ, సన్యాసం యొక్క తత్వమును త్యాగం యొక్క తత్వమును వేరువేరుగా తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను అంటున్నాడు అర్జునుడు. శ్రీ భగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుత్యాగం విచక్షణాః. కామ్యకర్మలను వదులుట సన్యాసమనియు సర్వకర్మల యొక్క ఫలమును విడుచుట త్యాగమనియు పండితులు చెప్తున్నారు. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యమితి చాపరే. వివేకవంతులకు కొందరు కర్మ దోషయుతమైనందున విసర్జనీయమని చెప్పుదురు. మరికొందరు యజ్ఞము, దానము, తపస్సు మొదలగు కర్మలు విడవరాదనియు చెప్తుంటారు. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ త్యాగో హి పురుష వ్యాఘ్రః త్రివిధః సంప్రకీర్తితః. అర్జున, అట్టి కర్మత్యాగ విషయమున నా నిశ్చయం ఏమిటో చెప్తాను వినుము. త్యాగము మూడు విధములుగా చెప్పబడి ఉన్నది. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము, దానము, తపస్సు అనునవి పండితులను పవిత్రులను చేయుచున్నవి. అవి ఆచరించదగినవే కాని విడవదగినవి కావు. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. అర్జున, ఈ యజ్ఞదాన తపఃకర్మలను కూడా ఆసక్తిని ఫలాపేక్షను వదిలి చేయవలనని నా నిశ్చిత అభి అభిప్రాయము. నియతస్య తు సన్యాసః కర్మణో న ఉపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః.
విద్యుక్తమైన కర్మను విడుచుట మంచిది కాదు. అజ్ఞానముచే ఎవడైనను విడిచినచో అది తామస త్యాగము అని చెప్పబడినది. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశ భయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. శరీర ప్రయాస భీతి వలన దుఃఖమును కలుగజేయునని భావించి కర్మను త్యజించువాడు రాజస త్యాగమును చేసిన వాడై త్యాగఫలమును పొందనేరడు. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. శాస్త్రయుక్తమైన ఏ కర్మ అయినను చేయదగినది అని భావించి అభిమానమును ఫలమును విడిచినట్టి ఆచరించబడుచున్నదో అట్టి సాత్విక త్యాగమని నిర్ణయించబడినది. నద్వేష్ట కుశలం కర్మ కుశలేనానుషజ్యతే త్యాగీ సత్వసమావిష్టో మేధావీ చిన్న సంశయ. సత్వగుణముతో కూడినవాడును ప్రజ్ఞావంతుడును సంశయరహితుడును అయిన త్యాగశీలుడు దుఃఖకరములైన కర్మలను ద్వేషింపడు, సుఖకరములైన కర్మలయందు ఆసక్తి చూపడు. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. దేహాభిమానము కలవారికి కర్మలను సంపూర్ణముగా విడుచుట సాధ్యము కాదు. ఎవడు కర్మఫలములను విడుచుచున్నాడో వాడే త్యాగి అని చెప్పబడుచున్నాడు. అనిష్టమిష్టం మిశ్రంచ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. ఫలాపేక్షను విడవక కర్మలను ఆచరించు వారలకు అనిష్టము, ఇష్టము, మిశ్రము అనే మూడు విధములకు ఫలములు మరణానంతము కలుగుచున్నవి. కర్మఫలత్యాగము చేసిన వారలకు అవి ఎన్నటికీ కలగవు. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. అర్జున, కర్మ సిద్ధాంతమును తెలుపు సాంఖ్యశాస్త్రమునందు సర్వకర్మలు నెరవేరుటకు చెప్పబడిన ఐదు కారణములను నా వలన వినుము.
అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధా చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం. సర్వకర్మలను నెరవేరుటకు దేహము, కర్త, ఇంద్రియములు, వివిధములకు క్రియలు, దైవము అను ఈ ఐదు కారణములు అయి ఉన్నాయి. శరీర వాంగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. మనోవాక్కాయముల చేత మానవుడు ప్రారంభించటి కర్మ న్యాయమైనను అన్యాయమైనను అట్టిదానికి ఈ ఐదును కారణములై ఉన్నాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.